హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిలపై కీలక ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బకాయిలు పడిందని, దీంతో లక్షలాది ఉద్యోగులు తీవ్ర ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘ అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు అయితే విమర్శించారండి. ఈ అంశంపైన ప్రభుత్వ అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సానుకూలంగా స్పందించి దశల వారీగా బకాయిలన్నీ కూడా ఇప్పించాలని ఆయన అయితే విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా రాజమహేంద్రవరంలో ఆయన మాట్లాడుతూ సినీ నటి కేసులో సస్పెన్షన్కు గురైన అంటే గురైనటువంటి ముగ్గురు ఐఏఎస్ అధికారులను తనను తీవ్రంగా వేధింపులకు గురి చేశారని వెల్లడించారు. తనతో పాటు కుటుంబ సభ్యులను కూడా పోలీసు బలగాలతో ఇబ్బంది పెట్టారని, దీనికి సంబంధించి వీడియోలతో సహా డీజీపీకి ఫిర్యాదు చేశామని అయితే చెప్పారు. తనపై అన్యాయంగా కేసులు పెట్టి వేధించడం వల్ల సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందినప్పటికీ కూడా తమపై వేధింపులు అయితే ఆగలేదని అయితే చెప్పారు. ఇక సినీ నటి కేసుతో పాటు తన కేసును కూడా పరిగణలోకి తీసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూర్యనారాయణ అయితే కోరారండి. ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నారని, ఇదిలా ఉండగా తనను అక్రమ కేసులో పెట్టి నేపథ్యంలో తనతో పాటు పనిచేసే కొందరు సంఘ నాయకులు ప్రభుత్వానికి తలొగ్గి సంఘం నుంచి కూడా ఈ విధంగా వే వేరుపడ్డారని అయినప్పటికీ కూడా ఏ జిల్లాలో సమావేశాలు నిర్వహించినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి మద్దతు పుష్కలంగా అయితే ఉంటుందని కేఆర్ సూర్యనారాయణ అయితే చెప్పారండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఈ బకాయిలు అనేటివి విడతల వారీగా అయితే జమ చేయడానికి చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించారని అయితే ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగిందండి. మొత్తానికి పెండింగ్ బకాయిలకు సంబంధించి విడతల వారీగా అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా బకాయిలకు సంబంధించి కూడా చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ అవుతున్నాయండి. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఎస్ఎల్సి లక్ష రూపాయల లోపు ఉన్న వారికి అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి జిఐఎస్, ఏపీజిఎల్ఐ, ఫైనల్ పేమెంట్ ఇవి కూడా జమ జమ అవుతున్నాయి. అదేవిధంగా గ్రాట్యుటీ అమౌంట్ కూడా పెన్షనర్స్కి సంబంధించి జమ అవుతుందండి. చిన్న చిన్న అమౌంట్లు మాత్రం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జమ అవుతున్నాయండి. పెద్ద బకాయిలు వచ్చేసి అంటే డిఏ కానీ, డిఆర్ కానీ, పిఆర్సి కానీ, ఎస్ఎల్స్ పెద్ద అమౌంట్ కానీ ఇవన్నీ కూడా కాస్త టైం అయితే పడుతుందని అయితే చెప్పుకోవాలండి. ఎందుకంటే వాటికి సంబంధించిన షెడ్యూల్ని ఏర్పరచాలి. పెద్ద అమౌంట్ కాబట్టి ఆర్థికంగా ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండాలి. వీటన్నిటికీ కాస్త సమయం అయితే పడుతుంది. ఈలోపు చిన్న చిన్న అమౌంట్లు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నది సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.